గైస్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోతాండేది స్పూన్ టమాటో గురించి. ఇవి స్పూన్లో మాకు ట్వంటీ ఫైవ్ కానీ ట్వంటీ ఫోర్ కానీ వస్తాయి. మేము ఇక్కడ నుంచి మీరు చూడొచ్చు, ఇక్కడ వరకు మొత్తం స్పూన్ టమాటోనే.
ఇక్కడ ఇక్కడ
జూమ్ చేసి చూపిస్తాండా, మీరు చూడొచ్చు, చిన్న చిన్నగా ఉండేవి.
స్మాలెస్ట్ టమాటో,
అది స్మాలెస్ట్ స్మాలెస్ట్ టమాటో అంట.
దీనికంటే స్మాల్ ఇంకోటి ఉండదు.
మీరు చూడొచ్చు, ఈ స్పూన్ టమాటో ఇప్పుడు నేను చూపిస్తాండేది. ఇవన్నీ మావే. టోటల్ మా దగ్గర ఇవన్నీ కలిపితే ఒక ఫిఫ్టీ ఆర్ ఫార్టీ ట్రీస్ ఉన్నాయి. మీరు జూ నేను చాలా జూమ్ చేసి చూపిస్తా,
వెరైటీస్ నాన్న, ఫిఫ్టీ వెరైటీస్ ఇప్పుడు మా పొలంలో ఉన్నాయి.
మీరు చూడొచ్చు మీరు చూడొచ్చు. ఇప్పుడు నేను జూమ్ చేసి చూపిస్తాను కాబట్టి మీకు పెద్దగా అనిపిస్తుంది. ఇవన్నీ మావే. మేము విజయరామ్ సార్ దగ్గర నేర్చుకున్నది ఇవి. మీరు కూడా నేర్చుకోవాలంటే అక్కడ నేర్చుకోవచ్చు. ఈ బనానా ట్రీస్ మా దగ్గర మట్టి వన్ వెరైటీ కూడా ఉంది, అది చాలా మంచిది. మీరు చూడొచ్చు
మట్టి, నేంద్రం, రెడ్ బనానా,
చూడొచ్చు మీరు. అక్కడ ఉండే చెట్టు వచ్చేసి మామిడి చెట్టు,
బేర్నిషా mango,
బేర్నిషా మ్యాంగో. అక్కడ ఉండేది అక్కడ ఉండేది కూడా బేర్నిషానే, మీరు చూడొచ్చు. అది పెద్దది, ఇది చిన్నది. మా ఊర్లో తోటే ఉంది. నెక్స్ట్ టైం వీడియో తీస్తా వెళ్ళినప్పుడు. ఇవన్నీ ఇప్పుడు నేను చూపిస్తాను. మీకు ఇంకా ఫ్లవర్స్ చూపించాలంటే మీరు చూడొచ్చు
marigold flowers twenty five varieties ఉన్నాయి.
చూడొచ్చు మీరు. ఇవన్నీ ఫ్లవర్సే, అన్నిటికన్నా ఎక్కువ ఫ్లవర్సే రాంటాం ఇక్కడ. చూడొచ్చు, జూమ్ చేసి చూపిస్తున్నా. ఇవన్నీ దగ్గర మేము నాటుకునింది ఓన్గా. ముందు నేను మా షెడ్ వెనకాల వీడియో తీసిన, అక్కడ మీకు కంపించచ్చు. అక్కడ దాని వెనకాల అప్పుడు మీరు చాలా సపోర్ట్ ఇచ్చినారు, thanks. ఇప్పుడు దేనికంటే సపోర్ట్ ఇస్తారు నేను చూస్తా. చూడొచ్చు, ఇవన్నీ మావే. దాని వెనకాల అక్కడ మీకు లాస్ట్లో కొంచెం టెంకాయ చెట్లు కనిపిస్తా ఉండొచ్చు. అక్కడ వరకు మావే మొత్తం పొలము. ఇక్కడ నుంచి అక్కడ వరకు స్టార్ట్ చేసినాము, మీరు చూడొచ్చు.
ఫుల్ బర్డ్స్ ఉంటాయి మన పొలంలో.
అవ అవైతే మావులు
బర్డ్స్ ఉన్నాయి, బర్డ్స్ గూళ్ళు అవన్నీ చూపించు.
ఫుల్ బర్డ్స్ ఉంటాయి ఇక్కడ. గూడు గూడులు కూడా ఎక్కువే, మీకు చూపిస్తా.
అక్కడ అరుస్తున్నాయి.
అక్కడ అరుస్తుండేది అవే, మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. చూడొచ్చు, మీకు స్క్రీన్ స్క్రీన్ పైన కనిపిస్తుండొచ్చు గూడులు చూడొచ్చు. ఇక్కడ ఎక్కువ బటర్ఫ్లైస్ కూడా తిరుగుతూ ఉంటాయి. అవి చిన్న కాబట్టి కంపివు. చూడొచ్చు. ఇంకా చాలా ఉన్నాయి, చూపలేను కానీ నేను అప్లోడ్ చేస్తాడా. మీరు చూడు
చూపి చూపిస్తా మాట్లాడు దాని గురించి.
మీరు చూడొచ్చు. గోల్డెన్ గులాబీ కూడా దగ్గర వెరైటీ కాదు, రైస్ నేమ్ అది. ఏదైనా పూనం నేమ్ అని అనుకునే పోతారు, అది రైస్ నేమ్. ఇప్పుడు చూపిస్తాను పూలు. ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు పూలే. ఇంకా టమాటాలు చాలా ఉన్నాయి, చూడొచ్చు. స్పైడర్స్ కూడా జరుగుతుంది. ఇదిగో ఇదిగో ఇప్పుడు నేను స్కిప్ చేసి స్కిప్ చేసి టమాటా అయితే పెడతా.
వేసినావు ఉండేది ఇది ఒకటే.
ఈ టమాటో నెక్స్ట్ వంకాయ టమాటో అనుకుంటా ఇది. ఇవన్నీ నేను స్క్రీన్ పైన చూపించినన్ని టమాటోలు ఇంకా చాలా ఉన్నాయి, నేను వీడియోలో చూపిస్తున్నా. ఇప్పుడు చూడొచ్చు ఇక్కడ. ఇది అప్పుడైనా తీసినా మళ్ళీ చూపిస్తాను. ఇది స్పూన్ టమాటో. జూమ్ జూమ్ చేసి తీస్తున్నా, అందుకే మీకు పెద్దగా కనిపిస్తుంది. ఇవి చిన్నవి స్పూన్ టమాటో, ఇవి ఇవి వేరే టమాటోలు చూడొచ్చు. చూడండి ఫ్లవర్స్ ఇక్కడ ఎక్కువ ఎక్కువగా, అందుకే బటర్ఫ్లైస్ ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. తేనె తీగలు ఇంకా ఎక్కువ. అందరికి తెలిసిందే పూలంటే తేనె తీగలు కూడా ఉంటాయని. మీరు చూడొచ్చు.
ఇప్పుడు నేను పూల్లో చూపిస్తా. పూల్లో ఆల్మోస్ట్ అందరికి తెలిసిందే, అందుకే నేను చూపించడంలే. ఇప్పుడు నేను అటుపక్క వేరే టమాటాలు చూపిస్తాను. చూడొచ్చు, మీకు కనిపిస్తానొచ్చు స్క్రీన్ పైన చూడండి. ఇంకా ఇవే కాదు చాలా ఉన్నాయి చూడండి. ఇంకోటి చాలా పెద్ద టమాటోలు ఇదే అనుకుంటా. ఇది చిన్నది షెడ్లోకి వచ్చిందో చూపిస్తా. అవి అవి అయిపోయినాయంట, నలిపేసినాము, విత్తనాలు తీసేసినాము, అందుకే దాన్ని చూపించడంలే. ఇప్పుడు ఇవన్నీ అవే. ఇంకా అటుపక్క ఉన్నాయి. ఇది మడే యాక్చువల్లీ మేము కసులు నాటుకున్నాం, మీరు చూడొచ్చు చూడొచ్చు మొత్తం టమాటోలే, పూలు ఇంకా ఎక్కువ చూడొచ్చు. బటర్ఫ్లై చూడొచ్చు, అక్కడ ఎల్లో కలర్గా కనిపిస్తూ ఉండేది బటర్ఫ్లై. ఇంకా చాలా ఉన్నాయి అక్కడ చూడొచ్చు పక్షులు. అదో జూమ్ చేసి చూపిస్తా ఉండండి. ఇదో మీరు పైన చూడొచ్చు, పక్షులు తిరుగుతూ ఉండే ఎక్కువగా చూడొచ్చు. ఇవంతా మనవే. ఇది కొత్తిమీర. మీరు చెట్లు కావాలంటే కొత్తిమీర కూడా అడగచ్చు, మేము ప్యాక్ చేసి ఇస్తాము. అంతేకాకుండా సీడ్స్ కూడా. మీకు రైస్ కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, six three triple zero two seven five zero two. ఈ నెంబర్కి కాల్ చేస్తే మేమే ఇస్తాము. ఫోన్పేకి ఇంకొక నెంబర్ ఉంది, ఇది నేను చెప్తాను మా నాన్న నెంబరు. మీకు కావాలంటే ఇంకొక నెంబరు ఫోన్పే నెంబర్ ఉంది. ఫోన్పే నెంబరు మా మా నాన్న చెప్తారు.
ఇప్పుడు ఇవన్నీ నేను చూపిస్తున్నా. ఫోన్ పే నెంబర్ అయితే మా నాన్న చెప్తారులే. ఇవే ఇవన్నీ ఒక టమాటో సెట్, ఈ సెట్ ఇక్కడ నుంచి మీరు చూడొచ్చు, చాలా ఉన్నాయి. మీరు చూడండి, పక్షులతో పాటు గూడు కూడా ఉన్నాయి. ఇదిగో ఇక్కడ చాలా టమాటాలు ఉన్నాయి. అంతేకాకుండా పప్పాయలు కూడా నాటినాం. ఇది వచ్చేసి ఇది ఇదే పప్పాయ, ఇంకా మాగలేదు. మేము కాయలుగా ఏమి ఏమి విత్తనాలు ఇస్తాము. మీరు చూడొచ్చు చూడొచ్చు. ఇదిగో ఇంకా చాలా చెట్లే ఉన్నాయి. మేము ఒక్కొక్కసారి స్టాల్ కూడా పెడతాము ఎక్కడైనా. మాకు ప్రోగ్రామ్స్ ఎక్కువ కాబట్టి మేము స్టాల్స్ కూడా పెడతాము, తక్కువ స్టాల్స్. మీకు వీలవుతే మీరు రావచ్చు. విజయరామ్ సారు వాళ్ళ గురువు కూడా పెడతారు. మీరు ఫార్మర్స్ అందరికీ మెసేజ్ వస్తుంది, అందరూ వస్తారు. మీకు వీలవుతే మీరు కూడా రావచ్చు, చూడొచ్చు మీరు. ఇవంతా టమాటోలు చూడొచ్చు. నెక్స్ట్ ఇక్కడ మీరు చూడొచ్చు, నేను జూమ్ చేసి చూపిస్తా. మేము ఇట్లా నెట్స్ కూడా వేసుకున్నాం, మీకు కనిపిస్తా స్క్రీన్ పైన. నెట్స్ అయితే వేసుకున్నాం మేము. అక్కడ ఉండేది మా మడే, అక్కడ ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ టమాటా సీడ్లు అయితే చూపిస్తా రావండి. ఇది మా మడి, మీరు చూడొచ్చు. ఇది మా మడి. అక్కడ మా అమ్మ విత్తనాలు నలుపుతున్నారు. ఇప్పుడు నేను చూపిస్తా, మీరు చూడొచ్చు. ఏం టమాటాలు మా ఇవి?
ఇవి మదనపల్లి టమాటో.
మదనపల్లి టమాటో అంట. నెక్స్ట్ లోపల కూడా చూపిస్తా, మీరైతే చూడొచ్చు. ఇక్కడ ఉండే బ్లాక్ టమాటో.
విత్తనాలు కూడా చూపిస్తా పద. ఇదైతే విత్తనాలు.
పోతున్నా కమ్మగా ఉంది.
ఏం విత్తనాలు మా ఇవి?
పోయేది.
మా
నానేం చేస్తున్నాడు?
ఏం విత్తనాలు?
ఏం లేదు.
Yellow colour రే, అది ఆడ పెట్టేసి పారుతూనే ఇవాళ పెరికేసిండొచ్చురా.
Yellow colour yellow colour tomato ఇవి
పారుతూనే కొట్టే పోయి.
ఇప్పుడు మనకైనా ఇబ్బంది ఇబ్బంది కదా ఇదా.
చూడొచ్చు.
సరే మళ్ళీ చూద్దు పో, టైం అయ్యేటప్పుడు ఊరికే ఎందుక.
ఇంకా చూపిస్తే చూపిస్తా,
ఇవాళకి ఇది ఇది పారుతూనే నీట్గా చెక్కేసిండొచ్చు.
నా నేను ఆన్ చేస్తాను చూడనా.
మీరు చూడొచ్చు.
పోరా, చెక్కేస్తాడు, గలీజ్గా ఉంది.
అప్పుడే నేను చెప్పాను కదా ఈ టమాటో అనేది
నేను ఆన్ చేసిరా?
చూడొచ్చు.
ఆఫ్ చేసాను.
బా పని కాదు చిద్వి, లాస్ట్ పోయి చెనిక్ పాలు తెచ్చిచ్చేయి. అది ఆడ పెడితే ఇవాళ చెక్కేసి ఉంటాడు నీట్గా. ఒక పని అయి- వెనక వెనక అమ్మమ్మ అమ్మమ్మ అడుగు, అమ్మమ్మ అడుగు ఇస్తుంది.
ఇప్పుడు తీసిండే వీడియోస్ ఇవి. మీకు నచ్చింటే లైక్ చేయండి. Thank you.